Hello, hi, namaste. This is Kala Suresh. Welcome back to my channel Kala Suresh multitasking. ఈరోజు రెసిపీ మిల్ మేకర్ మేతి అనమాట. అదే మెంతికూర అండి. So tasty and healthy recipe ఇది, చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా let's get into the process. Before the process నా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. సో ఇలా కడాయి పెట్టుకొని 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసాను. అందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి ఒకటి, 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో అవన్నీ వేసేసి ఒక్కసారి ఫ్రై చేయాలన్నమాట. మనకి మంచిగా మగ్గాలి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. సో ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ ముందుగా వేసేస్తే త్వరగా కుక్ అవుతాయి. సో అందుకని నేను సాల్ట్ ముందే యాడ్ చేసేస్తున్నాను ఇందులోకి. సో సాల్ట్ యాడ్ చేసేసి మళ్ళీ ఫ్రై చేయాలి. మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి 1 teaspoon ginger garlic paste add చేయాలన్నమాట. సో ఇవన్నీ కలిపేసిన తర్వాత ఫ్రై అయిపోయినాయి ఇవి మంచిగా. ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. సో వేసేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. ఫ్రై చేసేసేయండి. సో ఇదంతా మగ్గిపోయిన తర్వాత 1 టొమాటో చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. సో అది కూడా వేసేసి ఫ్రై చేయాలన్నమాట. టొమాటో కూడా మగ్గిపోవాలి. సో దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసేయాలి. టొమాటో త్వరగానే మగ్గిపోతుంది ఎలాగో. సో ఇదంతా కలిపేసి ఇందులోకి మెంతికూర యాడ్ చేయాలన్నమాట. సో ఇవి 4 కట్టలు, వాడు చిన్న చిన్న కట్టలు ఇచ్చాడు, ఎంతే అయింది మరి. సో ఇది యాడ్ చేసేయాలి. మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో అది ఇందులోకి యాడ్ చేసేసి దీన్ని కూడా ఫ్రై చేయాలి. ఆకుకూర కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. సో ఇది చేదుగా ఉంటుంది కదా, మరి మిల్ మేకర్ వాటితో అంటే ఎలా అంటే I will tell you the recipe, లాస్ట్లో ట్విస్ట్ ఇస్తా. సో ఇది మగ్గిపోయిన తర్వాత మిల్ మేకర్ నేను హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ సోక్ చేశాను. సోక్ చేసి స్క్వీజ్ చేస్తాను అనమాట. వాటర్ అంతా పిండేసి చేస్తే అవి ఇలా కుక్ అయినాయి. సో అవి వేసేసి ఒకసారి కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, మీకు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. సో నేనైతే ఈ మూడే యాడ్ చేసాను. సో ఇవన్నీ వేసేసి ఒకసారి కలపాలన్నమాట.
మీల్ మేకర్ కూర అంటే గ్రేవీ పెద్దగా ఉండదు, అంటే మనం మసాలా ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో ఇది కొంచెం పొడి కూర అనమాట, ముద్ద కూర కాదు. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మసాలాస్ అన్నీ వీటికి పడతాయి అన్నమాట. మిల్ మేకర్ చాలా చప్పగా ఉంటుంది కదా, వితౌట్ ఎనీ టేస్ట్. సో దానికి పట్టాలంటే కొద్దిగా వాటర్ అది యాడ్ చేసుకుని ఇలా కలిపేసేయాలన్నమాట. మొత్తం కలిపేసి మూత పెట్టేసి దీన్ని కుక్ అవనివ్వాలి ఒక 15 minutes or 10 minutes. So water అంతా మగ్గిపోయి సూపర్గా కుక్ అయిపోయింది. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్ టచ్ ఏంటంటే లెమన్ అనమాట. లెమన్ వేస్తే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇది కొంచెం చిరు చేదుగా ఉంటుంది, మరీ చేదు కాదు, బట్ చాలా హెల్దీ మెంతికూర అది మనకి. సో కొంచెం ఇష్టపడిన వాళ్ళు అలా ఉంటారు కదా, సో ఇలా చేసి పెడితే డెఫినెట్గా వాళ్ళు తినేస్తారు, ఎందుకంటే పుల్ల పుల్లగా కొంచెం బాగుంటుంది. సో హెల్దీ సోయా మేతి కూర, మిల్ మేకర్ మెంతి కూర కూడా చాలా టేస్టీగా వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.